నమస్కారం యూట్యూబ్ ప్రేక్షకులకు మీ త్రిబుల్ వి ఛానల్ స్వాగతం సుస్వాగతం. ఈరోజు మనం చేయబోతున్నాం శనగపప్పు కొబ్బరి పాయసం. ఇది చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. అందరూ తప్పకుండా ట్రై చేయండి గైస్. ఎప్పుడు చేసే విధంగా కాకుండా ఇలా ఒక్కసారి చేసి చూడండి, మళ్ళీ మళ్ళీ ఇదే చేసుకుంటారు మీరు. ముందుగా ఒక కుక్కర్లో ఒక కప్పు శనగపప్పు వేసుకొని 1-2 సార్లు బాగా వాష్ చేసుకొని బాగా కడుక్కొని శనగబ్యాళ్ళు మునిగి తేలేంత వరకు నీళ్లు పోసుకొని కొన్ని మనం సగ్గుబియ్యం వేసుకుంటున్నాము, 2 టేబుల్ స్పూన్లు అంతే. వేసుకున్న తర్వాత దీంట్లోకి కొంచెం నెయ్యి వేసుకొని ఒక 4-5 విజిల్స్ రాణించుకోవాలి. మనము నానబెట్టి వేసుకోలేదు, డైరెక్ట్గా శనగపప్పు వేసుకుంటున్నాం కాబట్టి విజిల్స్ ఎక్కువ రాణించుకుంటున్నాం. నానబెట్టుకుంటే గిన ఒక 2 విజిల్స్ సరిపోతాయి. మనం నానబెట్టుకోలేదు కాబట్టి 4-5 విజిల్స్ రాణించుకోవాలి. ఇలా విజిల్స్ అన్నీ వచ్చిన తర్వాత స్టీమ్ పోయిన తర్వాత చూడండి గైస్ ఇట్లా ఉంటాయి. చూడండి గైస్, బ్యాళ్ళు మెత్తగా ఉడికిపోయినాయి. నేను దీంట్లోకి పచ్చి కొబ్బరి కూడా వేస్తున్నాను కాబట్టి పచ్చి కొబ్బరి శనగపప్పు రెండు కలిపి ఎంత ఉంటాయో అంతమైన మనం బెల్లం వేసుకోవాలి. పచ్చి కొబ్బరి శనగపప్పు రెండు కలిపి నేను 1.5 కప్పు వేసుకుంటున్నాను కాబట్టి బెల్లం కూడా 1.5 కప్పు వేసుకొని ఫస్ట్ ఉడకబెట్టుకోవాలి. ఇలా ఈ ప్రాసెస్ మొత్తము మనము హై ఫ్లేమ్లో చేసుకోవాలి. ఇలా బెల్లము బెల్లాన్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఉడకబెట్టుకోవాలి. బెల్లం అంతా కరిగిపోయి బాగా ఉడికేంత వరకు. ఇప్పుడు మనము లో ఫ్లేమ్లో స్టవ్ పెట్టుకొని తర్వాత పాలు పోసుకోవాలి. కాచి చల్లార్చిన పాలు పోసుకోవాలి. తర్వాత మనము శనగపప్పు ఎంత తీసుకున్నామో దాంట్లో సగము పచ్చి కొబ్బరి తురుము వేసుకోవాలి. ఇలా వేసుకొని బాగా ఉడకబెట్టుకోవాలి. అంత లోపల మనం ఇంకొక ప్యాన్లో ఒక 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకొని దీంట్లోకి ఒక పిరికెడంత జీడిపప్పు కొంచెం కిస్మిస్ వేసుకొని బాగా వేపుకోవాలి, ఎర్రగా వేపుకోవాలి. వీటన్నిటిని ఎర్రగా వేపుకొని మనం ఉడుకుతున్న పాయసంలో వేసేసుకోవాలి. ఇలా ఉడుకుతున్న పాయసంలో వేసి ఒక నిమిషము బాగా ఉడకబెట్టుకోవాలి. ఇలా ఉడకబెట్టుకోవడం వల్ల ఈ నెయ్యి ఫ్లేవర్ మొత్తం పాయసానికి బాగా పట్టుకుంటుంది. అప్పుడు మనకి పాయసం కూడా బాగా టేస్ట్గా తయారవుతుంది.
మనము పాలు సిమ్లో పెట్టుకొని వేసుకోవడం వల్ల మనకి పాలు విరగవు, అందుకని అలా వేసుకున్నాము. ఇలా ఉడకబెట్టుకున్న తర్వాత మనం ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుంటే మన టేస్టీ టేస్టీ ఎమ్మి ఎమ్మి శనగపప్పు కొబ్బరి పాయసం రెడీ గైస్. మీకు కావాలంటే పచ్చి కొబ్బరి తురుము, మీరు శనగపప్పు ఎంత తీసుకున్నారో అంత కూడా తీసుకోవచ్చు, అది మీ ఇష్టము. మీ టేస్ట్కి తగ్గట్టుగా వేసుకోండి. హాఫ్ అన్న వేసుకోండి, ఫుల్ అన్న వేసుకోండి కప్పులు. చూడండి గైస్ ఎంత బాగుందో, కలర్ఫుల్గా చాలా బాగుంది కదా. ఈ వీడియో కింద గైస్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, subscribe, comment and గంట నాలో పెట్టుకోండి గైస్. ఈ వీడియో కింద గైస్, బాయ్.